Welcome to Eagle Media Works. నిరుద్యోగులకు భారతీయ రైల్వే తీపి కబురు అందించింది. ఇప్పటికే ఒకటి పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాల భర్తీకి ప్రకటన ఇచ్చిన భారతీయ రైల్వే ఈ వారంలో మరియు రంత్రు ఈ వారంలో మరో ఒకటి పాయింట్ మూడు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయబోతుంది. ఈ ఉద్యోగాల ప్రకటన రాబోయే శనివారం విడుదల కానుంది. ఈసారి భర్తీ చేయబోయే ఉద్యోగాల్లో trackman, assistant station master, guard, paramedical సిబ్బంది, నర్సులు, కమర్షియల్ క్లర్క్ పోస్టులు ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు మార్చి నుంచి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ ఉద్యోగాల్లో పది శాతం ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు కేటాయించారు. దరఖాస్తుల సమర్పణకు మార్చి నెలాఖరు వరకు గడువు ఉంటుంది. గత ఏడాది ఒకటి పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాల భర్తీ చేపట్టిన భారతీయ రైల్వే ఈ నెలాఖరుకు తాము భర్తీ చేయబోయే అన్ని ఉద్యోగాల వివరాలు వెల్లడించనుంది. రాబోయే రెండేళ్లలో రైల్వే శాఖలో లక్ష మంది ఉద్యోగ విరమణ చేయనున్నారు. ఈ ఖాళీలను కూడా తాజా నోటిఫికేషన్లో భర్తీ చేయనున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలోగా రైల్వేలో ఉన్న ఖాళీలను భర్తీ చేసేందుకు నాలుగు లక్షల మంది ఉద్యోగులను నియమించుకుంటామని ఇటీవలే రైల్వే మంత్రి పీయూష్ గోయల్ వెల్లడించారు. రైల్వేలో ఉన్న మొత్తం పోస్టుల సంఖ్య పదిహేను పాయింట్ ఆరు లక్షలు కాగా ప్రస్తుతం పన్నెండు పాయింట్ రెండు మూడు లక్షల మంది పనిచేస్తున్నారు. మిగతావి ఖాళీగా ఉన్నాయి. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.